చాదండి అంకుల్. ఎంత ఒకటి?
ఆడు వెయ్యి రూపాయలు ఒకటి అన్నాడు, ఎనిమిది వందలు కూడా పట్టుకుంటున్నాను. ఎనిమిది ఎనిమిది పదహారు వందలు.
పెంచినవేనా అంటే?
మీ తాడిప్పేసుకుంది.
పెట్టల్లో లామ్ లామ్ ఉన్నాయి ఇవి కదా.
గిరిరాజ కోళ్ళలాగా అనిపిస్తున్నాయి నాకు.
అవును, పుంజ ఉంటాయి.
నాటుకోళ్ళు అయితే ఇట్లా ఉంటాయి మంచిగా, ఇట్లా ఉంటాయి అట్లా. కానీ ఇవి చికెన్ షాప్లో అమ్ముతారు చూడు, ఆ టైప్లో అనిపిస్తుంది నాకు.
ఏమో వాళ్ళు ఆడవాళ్ళు పట్టుకొచ్చి రెండు పుంజులు ఉండే.
అఖిల్ అయితే గుర్తుపడతాడు మంచిగా.
ఎవరు?
అంటే లామ్ లామ్ ఉన్నాయి కదా, పుంజులు లావు ఉండవు, పెట్టలు లావు ఉండవు.
ఇట్లా లావు ఉండవు అంకుల్ నాటుకోళ్ళు, ఇట్లా ఇట్లనే ఉంటాయి.
మాది మంచిగా కాలే పెంచితే, మాది ఇట్లానే ఉండే
ఇంత ఇంత లామ్ లేకుండా అది నేను చూసినాగా.
ఊరు ఎక్కువ.
ఒకటి
ఇక్కడ షాపూర్ పోతుంటే అమ్ముతారు చూడు, అట్లా అనిపిస్తుంది నాకు.
పెట్టల్లాగున్నా
ఆ, అట్లా అనిపిస్తుంది.
అది వాళ్ళ ఇంట్లో అనేసి వాళ్ళు అమ్ముకునేది ఎర్రగడ్డ.
చూద్దాం అంటే హోలీ పండుగ వస్తుంది, హోలీ పండుగ వస్తుంది కదా.
కోసిస్తారా?
మీ దగ్గర పెట్టెలు ఉన్నాయంటనా?
నువ్వు అట్లా తీసుకుంటా అంటే పుంజే పుంజ అయినా పెట్టైనా ఐదు వందలు ఆరు వందలకి ఇస్తా అన్నది కేజీ ఆమె.
ఎవరు పుంజులే లేవంటివి కదా,
మరి మొన్న పోయినప్పుడు లేవు చెప్తా అన్నదేమా.
సెకండ్ టైం పోయినప్పుడు లేకుండా అంటే ఫస్ట్ టైం పోయినప్పుడు మీరు పోయినప్పుడు ఉండే.
ఫస్ట్ వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పలే ఆమె.
పుంజులు ఉన్నాయి ఆమె దగ్గర.
అప్పుడు ఇస్తా అన్నది కదా మంచి ఆరు వందలు.
అదే వెయ్యి రూపాయలు పడుతుంది ఆమె కిలోన్నర వచ్చిందంట కిలో.
అది నిజంగా నాటుకోడి కదా, నిజంగా natukodi కదా అవి.
ఏమి
మళ్ళీ ఆడవాళ్ళు
ఇవి నాటుకోళ్ళలాగా అనిపిస్తారు అంకుల్, మీరు చెప్తే బాధపడతారేమో అని.
ఆడవాళ్ళు తీసుకొచ్చి అంతా కూర్చున్నారు.
ఇవే ఈ దీనిలో ఉంటాయి అనుకుంటా.
ఇవి నాటుకోళ్ళలాగా టైపే ఉంటాయి కానీ కావు.
కానీ తోక కూడా పెరగాలి, ఇంత పెద్దగా ఉంటే పుంజు తోక పెరగాలి. అంకుల్ ఒక్కడే వెళ్ళిండా?
మా బామ్మర్ది వస్తే చూపిస్తాను ఒకసారి వచ్చినప్పుడు. వచ్చి నాకెళ్ళి ఊరికే
ఒక్కడే వెళ్ళిండా అంకుల్?
ఇస్రాకులు.
ఆయన అంకుల్ నేను ఇద్దరం
అదే చేపలకేం పోతున్నారని నేను అనుకున్నా.
చేపలు వంద రూపాయల కిలో అనుకుంటా పోయింది. చేపలు ఏమంటే తోకలు ఏమంటే అక్కడ ఉండవు. అక్కడ అన్నీ ఇనుప సామాను అవి ఇవి అన్నీ ఉంటాయి. నువ్వు తక్కువ ఎక్కువ అన్నట్టు.
ఎక్కువనే అంటే ఎక్కువ అని కాదు కానీ ఇవి మన నాటుకోళ్ళు అయితే కావు.
కూర కూర తీసుకుంటేనేమో పది పది వేలు అవుతుంది,
ఇవి కోసుకొని తినడానికి ఇంకా
ఎనిమిది వందల రూపాయలు పడుతుంది.
తినడానికి అయితే నాటుకోళ్ళు అంటే అట్లా.
అది గుడ్లోకి వచ్చినప్పుడు దాని మూత ఎర్రగా అవుతుంది తెలుసా?
బాబా
ఆ, అది గుట్టుకు వస్తుంది కానీ అదే పుంజులు
మూత ఎర్రగా అవుతుంది.
దానిలో కలపాలి.
ఉన్నాయేమో అడగామె నువ్వు ఫోన్ చేసి.
ఈ కలిపిన అనుకో దీని పిల్లలు పుడితే కష్టం కదా.
ఏం కాదు, దీని పిల్లలైతే ఏముంది, కోడి పిల్లలే కదా.
ఈ దీని జాతి పుడితే కష్టం కదా అంటున్నా.
బిఆర్ జాతి.
బిఆర్ జాతి ఇవి. చి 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 తెలుగు వాళ్ళకు బీఆర్ వాళ్ళకు పెట్టేస్తున్నావు ఆంటీ.
అది ఎట్లా చూస్తుంది?